Hi friends, welcome back to Gangu Bhai gaming channel. Hi friends, ఎలా ఉన్నారు? అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఓకే, మనమైతే ఈరోజు వన్ వర్సెస్ వన్ ఆడుతున్నాం అనమాట. క్రాఫ్ట్ ల్యాండ్ రూమ్ మ్యాచ్ అనమాట. ఇది వచ్చేసి ఓన్లీ హెడ్ కొడితేనే ఎనిమి అనేది ఫుల్ కిల్ అవుతాడు అనమాట. బాడీ షాట్ కొడితే చూసారు కదా, బాడీ షాట్ కొడితే ఏమాత్రం డ్యామేజ్ కూడా కాదు, కిల్ కూడా వెళ్ళదనమాట. ఓన్లీ headshot అనమాట. headshot ఇలా కొడితేనే మనకి కిల్ అనేది వస్తుంది. ఓకే, సెవెన్ రౌండ్స్ అయితే ఉన్నాయి. సెవెన్ రౌండ్స్ అనమాట మనకు అనేది బూయా అనేది వచ్చేస్తుంది. ఎవరు సెవెన్ రౌండ్స్ కొడితే వాళ్ళదే. ఓకే, మనమైతే ఫస్ట్ రౌండ్ అయితే కొట్టేసామన్నమాట. ఓకే, వీడియోని అయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసి నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చేస్తారని కోరుకుంటున్నా. ఓకే, అండ్ పక్కనే బెల్ ఐకాన్కి headshot అయితే వేసేయండి ఈ విధంగా. ఓకే, <laughs> ఈ విధంగా అయితే headshot అయితే వేసేయండి. ఓకే, మనం ముందుగా మాట్లాడుకుంటే ఏంటంటే క్రాఫ్ట్ ల్యాండ్లో వన్ వర్సెస్ వన్ మ్యాప్ అనేది ఉందన్నమాట. అందులో ఇదొకటి. అండ్ లాస్ట్ టైం చూసుకుంటే ఐస్ క్రీమ్ అనే మ్యాప్ ఒకటి ఉండేదన్నమాట. అది కూడా సేమ్, అది ఒక రూమ్లా ఉంటుంది, బట్ అక్కడ కూడా సేమ్ వన్ ట్యాప్స్ అనమాట. Desert eagle, woodpecker and shotgun ఇవే ఉంటాయి. వాటితో కూడా ఈ విధంగానే వన్ ట్యాప్లో ఆడితేనే మనం కిల్ అయితే అవుతామన్నమాట. ఓకే, అది కూడా ఆడాను, బట్ ఆ మ్యాప్ అనేది ఎక్స్పైర్ అయితే అయిపోవడం జరిగింది. ఎంత వెతికినా దొరకలేదు మరి. ఓకే, ఎక్స్పైర్ అయితే అయిపోయింది. ప్రజెంట్ క్రాఫ్ట్ ల్యాండ్లో అయితే one versus one and two versus two కూడా ఉన్నాయన్నమాట. ఓన్లీ హెడ్ షాట్స్ ఇలా కొడితేనే చస్తారు, కిల్ అనేది వస్తుంది. ఓకే, వన్ ట్యాప్స్ ఆడే వాళ్ళకి చాలా సరదాగా అయితే ఉంటుంది అనమాట. అండ్ బాడీ షాట్స్తో చనిపోకుండా ఓన్లీ హెడ్ షాట్స్తో సగం ఓన్లీ headshot కిల్ అనేది సగం మంది కావాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఓన్లీ headshot కిల్ అనేది ఈ మ్యాప్లో దొరుకుతుందన్నమాట. ఓకే, ఓన్లీ headshot కొడితేనే ఈ విధంగా మనం కిల్ అయితే అయిపోతాం అనమాట. ఓకే ఓకే గేమ్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఓకే, ఇతను వచ్చేసి మా బ్రదర్ అన్నమాట, ఒడిస్సా. ఏంటంటే ఇతనితో వన్ వర్సెస్ వన్ ఆడుతున్నాం ప్రజెంట్. మీరు చూస్తున్నారు, చూసారు ఎలా కొట్టేస్తున్నాడో. ఓకే, త్రీ బై త్రీ అయిపోయిందనమాట. త్రీ బై త్రీ ఏంటంటే ఇతను వచ్చేసి కొత్త ప్లేయర్ అనమాట. కాకపోతే డిజర్ట్ ఈగల్ అండ్ వుడ్ పేకర్తో గట్టిగా ప్రాక్టీస్, ఓన్లీ వన్ ట్యాప్స్ అనమాట. ఆ రెండే రూమ్ మ్యాచ్లో ఆడుతుంటారు వీళ్ళు. ఒడిస్సా పక్కూరు అనమాట. మంది వచ్చేసి మంది వచ్చేసి ఆంధ్ర బార్డర్లో ఉంటాం మేమైతే. Okay, Odisha border, sorry Odisha border పక్కన ఉంటాం. యాక్చువల్లీ మాదైతే ఆంధ్ర అనమాట. ఓకే, జీపీఎస్ స్కూల్ కూడా ఉంది ఆంధ్రాదే. ఓకే, ఇతను వచ్చేసి ఒడిశా అనమాట, మా బ్రదరే. Only woodpecker and desert eagle ఆడతారనమాట వాళ్ళ ఊరు నుంచి కూడా. ఓకే, ఆ విధంగా అయితే అతను చాలా రోజులైంది ఆడదామని అన్నాడు, బట్ ఈరోజు ఆడుతున్నాను అనమాట. ఓకే, అతను కూడా బాగానే ఆడతాడు. వన్స్ అప్ అండ్ టైం ఒక రౌండ్ కూడా ఇవ్వకుండా కొట్టేసేవాడు. ఓకే, అంత ప్రతి ఒక్కరికి ఒక ఫామ్ అనేది ఉంటుంది అనమాట. ఆ మంచి ఫామ్లో ఉన్నప్పుడు ఎలాంటి వాడు వచ్చినా సరే కొట్టేస్తాం. ఓకేనా, ఆ విధంగా కొట్టేసేవాడు. నేను చాలాసార్లు ఓడిపోయానులేండి ఇతని చేతిలో కూడా. లెవెల్ తక్కువ అయితేనే అండ్ మనకి గేమ్ గేమ్ ప్లే అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, వీడియో అయితే లాస్ట్ వరకు వచ్చేస్తుంది. ఓకే, వీడియోని అయితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి మర్చిపోకుండా. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఓకే, మర్చిపోకుండా. ఓకే, ఫోర్ రౌండ్స్ అయితే కొట్టేశాడు, మనం లాస్ట్ రౌండ్లో ఉన్నాం. అండ్ పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ కూడా హెడ్ షాట్ వేసేయండి ఈ విధంగా. ఓకే, ఫైనల్లీ మనమైతే బూయా కొట్టేసామన్నమాట. ఓకే, విక్టరీ అయితే కొట్టేసాము. ఏంటంటే వీడియో క్వాలిటీ కొంచెం బాగలేకపోతే క్షమించండి, నెక్స్ట్ టైం చూసుకుంటా. Bye friend.